మీరు పర్సనల్ గా అడ్పీ కూర్చుకోండి అఖిలాంట కోటి బ్రహ్మాండ నాయకుడు కలుయుగ ప్రత్యక్ష దైవం కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం జగద్ రక్షకుడు వెంకటేశ్వర స్వామి ఖజానాకే గత ప్రభుత్వంలో రక్షణ లేకుండా వెళ్ళింది చాలా బాధాకరమైన విషయం నాకు కూడా నిన్న రాత్రి తెలిసింది సాక్షాత్తు స్వామివారి ఆలయం లోపల తులాభారం సమర్పించినటువంటి కానుకలు బ్యాంకు ద్వారా టీటీడీ ఖజానాకి వెళ్ళాల్సింది పోయి కోట్ల రూపాయలు చేతులు మారి కొందరు వ్యక్తుల్లోకి చే చేరడం చాలా బాధాకర సంఘటన చాలా దురదృష్టకర సంఘటన సలు తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయంలో ఏది జరగదు ఏది జరగకూడదు అని చెప్పి భావించామో అవన్నీ గత ప్రభుత్వ హయాంలో జరిగాయని చెప్పి కొన్ని ఉదాహరణలు మా దగ్గరికి వచ్చాయి పరకావనిలో దాదాపు డాలర్లు దొంగతనం చేస్తే దాని మీద క్రిమినల్ కేసులు పెట్టి జైలుకి పంపించాల్సింది పోయి చెట్టు కింద పంచాయతీలు పెట్టి లోక్ అదాలత్ కాంప్రమైజ్ చేసి కొందరు వ్యక్తుల్ని తప్పించే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది గతంలో ఉన్నటువంటి ఇక్కడ అధికారులు ధర్మకర్తల మండలి దానికి బాధ్యత వహించాలి అది దాని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి నేను మొట్టమొదటి సమావేశంలో బోర్డు మీటింగ్లో నేను లేవనెత్తడం జరిగింది దాని మీద స్టేట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక పూర్తి చేసింది ఆ నివేదిక వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటామని చెప్పి కిచడి యాజమాన్యం చెప్పడం జరిగింది కానీ నిన్న రాత్రి నాకు ఈ విషయం తెలిసిన తర్వాత చాలా బాధ వేసింది భక్తులు సమర్పించిన లేని ఇప్పుడు కూడా నేను లోపల దాదాపు పది గంటల నుంచి ఇప్పటివరకు లోపల తులాభారం దగ్గర ఏం జరుగుతుంది ఏ విధంగా జరుగుతుంది పరిశీలిస్తే చిన్న బిడ్డలు దాదాపు నెల బిడ్డ రెండు నెలల బిడ్డ వారం బిడ్డలను కూడా తీసుకొని తులాభారం ఇస్తున్నారు అంటే స్వామివారి మీద నమ్మకంతో తులాభారం ఇచ్చి తులాభారంలో చక్కెర బెల్లం బియ్యం కలకండ పైసలు పైసలు మరియు గీ క్యాజునెట్టు డ్రైడ్ గ్రేప్స్ మరియు ఏలకలు పెప్పరు పసుపు ఇస్తారు ఇవన్నీ దాదాపు ఒకేళ ఎవరిన ఏలకలు కానిస్తే ఒక కేజీ మూడు వేల ఐదు వందల నలభై నాలుగు రూపాయలు ఉంది ఈరోజు ఒకవేళ షుగర్ చక్కెర కానిస్తే నలభై రెండు రూపాయలు ఉంది రోజు బెల్లం కానిస్తే యాభై ఐదు రూపాయలు ఉంది నేను విచారించా లోపల ఎంత నిన్న స్వామివారికి తులాభారం ద్వారా స్వామివారి కారు ఎంత వచ్చింది అంటే నిన్న ఉదయం ఎనిమిది నుంచి నాలుగు గంటల వరకు నిన్న ఎయిట్ ఏఎం టు ఫోర్ పిఎం మూడు లక్షల నలభై మూడు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు వచ్చింది నిన్న మళ్ళా నాలుగు ఫోర్ పిఎం టు జీరో జీరో అవర్స్ అంటే రాత్రి పన్నెండు గంటల వరకు ఒకసారి వారి దగ్గర వివరాలు తీసుకుంటే రెండు లక్షల ముప్పై ఏడు వేల వంద రూపాయలు వచ్చింది జీరో జీరో అవర్స్ నుంచి ఈరోజు ఉదయం ఎనిమిది గంటల వరకు వివరాలు తీసుకుంటే రెండు లక్షల యాభై తొమ్మిది వేల పదమూడు రూపాయలు వచ్చింది అంటే దాదాపు రోజుకి పది లక్షల రూపాయలు సోమవారంకి తులాభారం రూపంలో వస్తుంది అంటే నెలకి దాదాపు మూడు కోట్ల రూపాయలు ఏడాదికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వ్యక్తులు నాకు చెప్పింది ఏంటంటే అన్న చాలా అన్యాయం జరిగింది దీని మీద మేము అప్పుడు ఫిర్యాదు కూడా చేసాం విజిలెన్స్ మీద విచారణ కూడా జరిగింది విచారణ చేసిన తర్వాత అక్కడ పనిచేసినటువంటి తాత్కాలిక ఉద్యోగుల్ని ఇంటికి పంపించడం తప్పారు తప్ప జైలుకి పంపించలేదు అని చెప్పారు ఏమి ఎవరి మీద ప్రేమ ఈ డబ్బులు ఎక్కడ పోయింది కోట్ల రూపాయలు ఎక్కడెక్కడ చేతులు మారింది ఎక్కడెక్కడ మారింది అప్పుడున్నటువంటి ప్రభుత్వం అప్పుడు నుండి ధర్మకర్తల మండలిలో ఈరోజు రాజకీయ విమర్శలు చేస్తున్న వారు దీనికి సమానం చెప్పాల్సిన అవసరం ఉంది ధార్మిక క్షేత్రంలో అది జరిగిపోతుంది ధార్మిక క్షేత్రంలో ఇది జరిగిపోతుంది గోవులు చనిపోతున్నాయి ఇది రాజకీయ ఇక్కడ కొండ మీద రాజకీయాలు మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడేట్ల అజరు ఈరోజు బాధపడుతున్నారే మీ హయాంలో జరిగినటువంటి వాటి మీద విచారణ చేసిన తర్వాత ఎందుకు దాన్ని మౌనంగా ఉన్నారు ఎవరెవరికి ఈ కోట్ల రూపాయలు అందింది మీ మౌనం వెనకాల కారణం ఏమిటి మీ మౌనం వెరకాల కారణం ఏమిటి ఆ రోజు ఉన్నటువంటి ఇక్కడ పనిచేసినటువంటి ఉన్నతాధికారి ఏం చేశారు టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఇక్కడ టీటీడీలో పనిచేసినటువంటి సిబ్బంది ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు స్వామి డబ్బులు అండి ఇది ఒక్కసారి ఆలయం లోపల వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామి డబ్బు అది నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం కోట్ల రూపాయలని చెప్తున్నారు నేను నిన్ననే నమోదు చేసిన తర్వాత డబ్బులు వచ్చిన తర్వాత బ్యాంకుకి కట్టాల్సిన డబ్బుల్లో అక్కడ పనిచేసిన తాత్కాలిక ఉద్యోగులు ఇక్కడ కొందరిని లోపరుచుకోనో ఏం పరుచుకునో మాకు తెలియట్లేదు తద్వారా లోపల బ్యాంకుకి చేయాల్సిన డబ్బుల్ని నేను ఇంకోటి అడిగాను ఇప్పుడు ఇది పూర్తిగా క్యాష్ ట్రాన్సాక్షన్స్ మిత్రులరా దాదాపు పది లక్షల రూపాయలు తులాభారంకి కానుకలు వస్తే దాంట్లో తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరుగుతుంది డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కేవలం యాభై వేల రూపాయలు మాత్రమే జరుగుతుంది ఇది దీంట్లో ఎందుకంటే చాలామంది ఇప్పుడు కూడా చూశాను నేను తమిళనాడు నుంచి వీళ్ళంత భక్తులు ముడుపులు సో ఇంట్లో డబ్బులు పెట్టుకొని తులాభారం ఇవ్వాలని చెప్పి బిడ్డకు తులాభారం ఇవ్వాలని లేకపోతే తల్లికి తులాభారం ఇవ్వాలని చెప్పి ముడుపులు కట్టుకొని ఆ మూటల నుంచి తీసి డబ్బులు డబ్బులు ఆ కష్టం ఆ ఫలితం స్వామివారి కోసం ఎత్తిపెట్టిన డబ్బులు స్వామివారి కోసం ఉండే డబ్బులు స్వామివారం కోసం వాటాయో పెట్టిన డబ్బుల్ని ఇక్కడ వాటాలగా పంచుకున్నారు సిగ్గులేని వాళ్ళు ఏందండి ఇది అని వెంకటేశ్వర స్వామి దగ్గర ఏది జరగదో అవన్నీ చేశారు దీనైతే మేము వదిలే ప్రసక్తే లేదు దీని వెనక ఉంటే వ్యక్తులు వాటాదారులు లబ్ధిదారులు దీని వెనక అంటే తప్పించిన వారు మెయిన్గా కేసు నమోదు చేయకుండా ఎవరు తప్పించారు విచారణ పూర్తయిన తర్వాత ఎందుకు కేసు నమోదు చేయలేదు ఇప్పుడు మన ఇంట్లో దొంగతనం జరిగితే ఇప్పుడు ఇక్కడ ఉంటే అధికారులు ఇక్కడ ఉండే అప్పుడు ధర్మకర్తల మండలిలో ఉండే వాళ్ళు ఇంట్లో కోటి రూపాయలు దొంగతనం జరిగితే ఏం చేస్తారయ్యా పోలీస్ కంప్లైంట్ ఇవ్వరా మీరు అంటే మీ ఇంటికి ఒక న్యాయము భగవంతుడికి ఒక న్యాయమా ఇల్లు అయితే భద్రంగా ఉండాలి స్వామివారికి అయితే గాలి వదిలేస్తారు మీరు ఇది చాలా అన్యాయం ఇది దీని మీద ఖచ్చితంగా పూర్తి స్థాయిలో విచారణ జరిపించి రాబో రోజుల్లో తప్పు చేసిన వారికి జైలుకి పంపించిపోతారు కరోనా ఎంత కోట్ల రూపాయలు అని చెప్పి ప్రాథమికంగా నాకు చెప్పడం జరిగింది ఒక లక్షలు మాత్రం కాదు కోట్ల రూపాయలు లబ్ధిదారులు అందరూ అక్రమంగా ఆస్తులు సంపాదించుకున్నారు రెండు వేల పంతొమ్మిది ముందు ఏమీ లేనటువంటి కొందరు వ్యక్తులు కోట్ల రూపాయలకు పడగలెత్తారు వారి మీద విచారణ అని చెప్పి ఆ రోజే ఈ రోజు కాదు ఆ రోజే నివేదిక అప్పుడుంటే అధికారులకి వారు దాని కంప్లైంట్ చేయడం జరిగింది కానీ దాన్ని పక్కన పెట్టారు దాన్ని చల్లగా కోనేట్లో పెట్టారు స్వామివారి కానుకల్ని ఫిర్యాదు చేస్తే పక్కన కోరేట్లో దాచిపెట్టారు ఆ ఫిర్యాదుని చల్లగా నీళ్ళల్లో ఉండి పైకి వస్తే మనందరూ ఇబ్బంది పడతాం దాంట్లో వాటాలు ఎవరు పోయాయి ఎందుకని చెప్పి ఇచ్చిన ఫిర్యాదుని భక్తులు కానుకలు కాపాడలేనటువంటి ధర్మకర్తల మండలి కానీ అధికారులు కానీ ఈరోజు తలదించుకోవాలి వారు తలదించుకోవాలి భక్తులకు సమానం చెప్పాలి మాకు కాదు గోవింద భక్తులకు సమానం చెప్పాలి ఎంతో నమ్మకం విశ్వాసంతో నేనైతే జీవితంలో అనుకోలేదు ఇలాంటి తప్పులు కూడా జరుగుతాయి కూడా కొండ ఇదని అంటే ఏది ఏది చేయకూడదో ఇంక దీన్ని బట్టి నాకు అనేక అనుమానాలు ఉన్నాయి అసలు ఇంకా నేను టీటీడీ అధికారులు ఇంకా మాట్లాడిన తర్వాత కొన్ని విషయాలు మీద మీ ముందు రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా ఖచ్చితంగా దీని మీద ఆ విచారణ ఆ రోజు ఉన్నటువంటి విచారణని ముందుకు తీసుకుపోతాం తప్పు చేసిన వారిని సమర్థించిన వారిని తప్పించిన వారిని తప్పు చేసిన వారిని సమర్థించిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి ఎవరెవరు సమర్థించారో దీన్ని చూసి చూడనట్టు గమనించారో వారు వాటాలు తీసుకున్న వారు అందరూ తొందరలో జైలుకి వెళ్ళే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి మీ ద్వారా పది నెలలు గడుస్తున్నా మీరు ఈ పరికామంలో జరిగినటువంటి దొంగతనానికి సంబంధించి కావచ్చు దీని పైన కూడా ఇప్పుడు చెప్పి ఫిర్యాదు చేశారు అయినప్పటికీ ఇప్పుడు ఈ ఇంటి దొంగల్ని ఈశ్వరుడే పట్టుకోలేడంటారే ఇంటి దొంగని ఈశ్వరుడే పట్టుకోలేదంటారే ఆ విధంగా నేను దాదాపు ఇరవై సంవత్సరాలుగా తిరుమల తిరుపతి దేవస్థానం సార్ జరుగుతుంటే అవినీతి అక్రమ అక్రమాల మీద ఒక కాపలా కుక్కగా ఉన్నాను నాకే తెలియలేదు ఒక కాపలా కుక్కగా ఇక్కడ ఏం జరిగినా సరే గుళ్ళ ఏం జరిగినా నాకు కొందరు భక్తుల ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చేది నాకు కూడా తెలియలేదంటే వీళ్ళు ఇంకా ఇంకా ఎంత అదేందో జేమ్స్ బాండ్ జీరో జీరో సెవెన్ అంటారే అట్లా వీళ్ళు వీళ్ళ నెట్వర్క్ ఇది చాలా ఆశ్చర్యం ఉంది మాకైతే చాలా బాధగా ఉంది చాలా బాధగా ఉంది టీటీడీ చరిత్రలో ఇది ఒక చీకటి రోజు అని చెప్పి నేను భావిస్తున్నా భక్తులు సమర్పించిన కానుకల్ని తులాభారం చిన్న చిన్న బిడ్డలు దాదాపు నేను చూస్తే ఒక వారం బిడ్డ ఆ బిడ్డకు తులాభారం వేస్తారు ఆ డబ్బులు కూడా కాల్ చేస్తారు అప్పుడులో నేను ఆశ్చర్యపోయాడు ఏ రోజు పది నేను ఇంకా లక్ష రూపాయలు రెండు లక్షలో ఉంటుందేమో అనుకున్నా ఇప్పుడు చూస్తే నివే చూస్తే పది లక్షల రూపాయలు రోజుకి వస్తా అంటే నాకు ఇంప ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వ్యక్తులు అన్న రోజుకి ఐదు లక్షలు పది లక్షల రూపాయలు కూడా బయటకు తీసుకొని వచ్చేసారని చెప్తున్నారు మిత్రులరా రోజు ఐదు లక్షలు పది లక్షల రూపాయలు కూడా క్యాష్ ని బయటకు తెచ్చేశారు అంటున్నారు కాబట్టి దీని మీద కానీ భక్తులకి గోవింద భక్తులకి మేము హామీ ఇస్తున్నాం భరోసా ఇస్తున్నాం గడిచినటువంటి అవినీతి అక్రమాల మీద ఖచ్చితంగా గట్టి చర్యలు తీసుకుంటాం భవిష్యత్తులో అలాంటి చర్యలు జరగకుండా మేము గట్టిగా స్వామివారిని నిధుల్ని స్వామివారిని పవిత్రతని స్వామివారి కానుకల్ని కాపాడే దిశగా మేము ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం గోవిందనారాయణ నిఘా వైఫల్యంగా మేము భావిస్తున్నాం ఎందుకంటే చెకింగ్లో ఖచ్చితంగా అది పొరపాటు జరిగింది ఇది వైఫల్యం పొరపాటు అన్ను ఇది నిఘా వైఫల్యం నేను ఇప్పుడే డిఆర్డిఓ మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది యాంటీ డోన్ టెక్నాలజీని తొందరలో తీసుకురావాల్సిందిగా వారు సూచనలు ఇచ్చారు దాన్ని రాబో ధర్మకర్తల మండలి సమావేశంలో దాని మీద చర్చించి రాబో రోజులో యాంటీ డ్రోన్ టెక్నాలజీ అంటే ఏదైనా డ్రోన్ కానీ ఫ్లై అయితే ఆటోమేటిక్గా అది కింద పడే విధంగా యాక్చువల్గా లేజర్ టెక్నాలజీ ఉంది అది కానీ కొట్టిందంటే కింద పడిపోతుంది పొరపాటు ఆలయం లోపల ఏమైనా పడే అవకాశం ఉంది కాబట్టి ఇంకో టెక్నాలజీ ఉంది అది ఆలయం బయట వచ్చి తీసుకొని వచ్చి ఆటోమేటిక్గా డ్రాప్ చేస్తుందంట కానీ అంతవరకు కూడా రాకూడదు అంతవరకు కూడా రాకూడదు పైకే రాకూడదు అసలు ఆలయం పైన ఎందుకు అసలు పైకే రాకుండా కింద అంటే మనకు ఏమంటే ఈ నడకదారి ఈ రహదారి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎన్ని దారులున్నా ఈ నాలుగు మాడ వీడుల్లో కూడా సెక్యూరిటీ ల్యాబ్స్ ఉంది దాన్ని గమనించాం మేము కాబట్టి అదనపు సిబ్బంది కూడా పెట్టాల్సిన అవసరం ఉంది నేను ఉదయం కొందరు పోలీస్ అధికారులతో మాట్లాడితే అన్న విజువల్ పెట్రోలింగ్ కూడా కావాల్సిన అవసరం ఉంది ఇక్కడ కాబట్టి కొద్దిగా సిబ్బంది కూడా పెంచాల్సిన అవసరం ఉందని చెప్పారు ఖచ్చితంగా తిరుమల భద్రత విషయంలో ఇంకా అదనపు చర్యలు తీసుకోవాలి మూడించెల భద్రత నాలుగంచెల భద్రత అని చెప్పి మనం గతంలో మాట్లాడుకుంటున్నాం ఆ నాలుగు అంచెల మూడు అంచెలు ఏ అంచెలో ఇప్పుడు సరిపోవట్లేదు ఇంకా పగడ్బంది భద్రతా వ్యవస్థను తిరుమల తిరుపతి దేవస్థాన ఆలయానికి ఇక్కడ భక్తులకు తీసుకోవాల్సిన అవసరం మా మీద ఏర్పడింది చెల్లిపోయినాయి అలిపిరి టోల్ గేట్ పెట్టినప్పటి నుంచి వాడుతున్నారు వాటి ద్వారా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది సరైన రీతిలో విచ్చని పరిస్థితి ఏర్పడుతుంది ఖచ్చితంగా కోట్ల రూపాయలు విచ్చించేటటువంటి లక్షల రూపాయలు ఉన్నటువంటి స్కానర్లు ఏర్పాటు ఖచ్చితంగా చేయాల్సిన ఏర్పాట్లు ఉంది అది కూడా ఈరోజు ఉదయం నాకు అధికారులు చెప్పడం జరిగింది అక్కడ కూడా సిబ్బందిని పెంచాల్సిన అవసరం ఉంది ఎందుకంటే దాదాపు ఒక అక్కడ వస్తున్న సిబ్బంది అలాగే నడకదారులు ఉంటుంది స్కానర్లు అని కొన్ని పాత పడిపోయినాయి ఇప్పుడు లేటెస్ట్గా ఏవే ఉన్నాయో టెక్నాలజీలు అన్నింటినీ టీటీడీకి అనుసంధానం చేస్తూ భవిష్యత్తులో ఇలాంటి చర్యలు పునరావతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది ఖచ్చితంగా నిన్న జరిగింది భద్రతా వైఫల్యంగా మేము భావిస్తున్నాం ఇది మొన్న కూడా కొందరు భక్తులు ఆలయం వద్దకు పాదరక్ష లాక్ మేడ్ డిస్పోజబుల్ అది కూడా దాని మీద కూడా యువగర్త మాట్లాడడం భవిష్యత్తులో అలాంటిది జరగకుండా చూసుకుంటామని చెప్పి భక్తులకి మేము మాటిస్తున్నాం భక్తు భగవంతుడి భక్తు భద్రత భక్తుల భద్రత రాబో రోజులో గట్టిగా ఉంటుందని చెప్పి మీకు భక్తులకి భరోసా ఇస్తుంది